సింహరాశి వారు సింహరాశి వారు అంటేనే ఎంతో ప్రేమ కలిగినటువంటి వారు. కానీ వీరి మాట తీరు అనేటువంటిది చాలా హుందాగా ఉంటుంది. అంటే వీరికి చెప్పకుండా ఏం పని చేసినా, ఉదాహరణకు మా అక్షరము ఎవరైనా పర్వాలేదు, వీరి కడుపులో ఒక ప్రేమ ఉంటుంది, కానీ బయటికి వ్యక్తపరచలేరు. ఎందుకంటే వ్యక్తపరచడం వల్ల నేనేదో వీరికి తగ్గుముఖం అవుతాను అనేటువంటి ఒక భావన, అంతేగా తప్పించి వేరేది లేదు. తప్పకుండా వీరి సింహరాశికి సంబంధించినటువంటి వారిని మనం అర్థం చేసుకోవాలి. చిన్నపిల్లల మనస్తత్వం వీరిది. కానీ కోపం వచ్చినా వీరి మాట తీరు మాత్రం కాస్త ర్యాష్గా ఉంటుంది. స్ట్రేట్ ఫార్వర్డ్నెస్ అనేటువంటిది వీరికి కొంత మైనస్ అనేటువంటిది అని చెప్పవచ్చును. కనుక మరి యొక్క సింహరాశి వారికి సప్తమ శని మూలకంగా రెండు వేల ఇరవై మూడు జనవరి, ఫిబ్రవరి, మార్చ్ అనుకుంటే ఏమిటి, ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి అనుకున్న ఈ టైం మొత్తము బాగాలేదు. సుమారుగా కళ్ళు మూసుకొని చెప్తున్నాను, రెండు వేల ఇరవై మూడు మార్చి ఏప్రిల్ నుండి భార్యాభర్తల గొడవల, ల్యాండ్ ఇష్యూసా, లేదా వ్యాపారం లాసా, లేదా సంతానము కోసము ఇబ్బంది పడేటువంటి వారైనా, లేదా కొంత వీరి ప్రవర్తననే వీరు పనిచేసేటువంటి చోట మైనస్గా అనిపించడం కానీ, జాబ్ లాస్ కావచ్చును, మంచి గొప్ప పేరు వచ్చేటువంటి స్థానంలో అది లాస్ అయిపోవడం కావచ్చును. కనుక చాలా అంటే చాలా ఇప్పుడు అలా వచ్చినటువంటి సమయము మనం తల దించుకొని ఉండాలి అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. ఎవరైనా కూడా ఎంత తగ్గి ఉంటేనే అంత మంచిది అనేటువంటి విషయాన్ని మీరు గమనించుకోండి. ఎప్పటికప్పుడు మనము నేను గొప్ప అనేటువంటి భావన అది కరెక్ట్ కాదు, విన్నారండి. మరి ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్టయితే పనిచేసే చోట కొంత అనుకూలత అనేటువంటిది అయితే కనబడటం లేదు. ప్రయాణాలు, ప్రయాణాలలో ప్రమాదాలు, మనోవేదన, అదేవిధంగా విపరీతమైనటువంటి భయాందోళనలు, కొంత వస్తువులు దొంగతనానికి గురి అయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరించింది, ఆల్రెడీ జరిగి కూడా ఉండవచ్చును. లేదా మీ పేరిట ఉండేటువంటి వాహనాలు కావచ్చును, మరొకటి కావచ్చును, ఎవరికైనా ఇవ్వడం మూలకంగా వారు యాక్సిడెంట్స్ చేసుకొనైనా రావచ్చును ఈ గత టూ ఇయర్స్ నుండి. మరొకటి ఈ యొక్క సింహరాశి వారికి చూసుకుంటే తండ్రి లేని సంబంధాలు, తండ్రి లేని సంబంధాలు వచ్చి ఉండాలి. తండ్రి లేని సంబంధాలు వస్తే గిట్లా మీరు నిరాకరించినట్టయితే చేసుకుంటే బాగుండు అని నేను చెప్తూ ఉన్నాను. ఇప్పటికైనా కూడా ఏమైనా ఆప్షన్ ఉంటే తప్పకుండా చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. తండ్రి లేని సంబంధం ప్రజెంట్గా మీకు బాకీ ఉన్నది. గత రెండు రెండున్నర సంవత్సరాల నుండి కూడా ఈ యొక్క సింహరాశి వారికి ఏదో ఒక వ్యాధి అనేటువంటిది ఇబ్బందికరంగా మారబోతూ ఉన్నది. కొంత ఆపదలు అయితే ఉన్నవి. మంచి మంచి వస్తువులను లాస్ అంటే కుదబెట్టుకునేటువంటి పరిస్థితి దాకా వెళ్ళినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. సో జాగ్రత్తగా ఆచితూచి ముందుకు వెళ్ళండి. మరో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే మానసికంగా ఆందోళన అని చెప్పుకున్నాం. కుటుంబ కలహాలు అంటే ఇంట్లో భార్యాభర్తలక లేదా సింహరాశి వారు ఇద్దరు ఉన్నారు అంటే కథమే ఇంట్లో. సింహరాశి అండ్ మేషరాశి. మేషరాశిలో భరణి నక్షత్రం కావచ్చును, సింహరాశిలో మఘా నక్షత్రం కానీ సింహరాశి వారు ఎవరైనా కూడా అసలు వీరికి అసలే పడదు ఇంట్లో. కనుక తప్పకుండా వీరు ఎప్పటికప్పుడు కొంత మెచ్యూరిటీగా ఉండాలి. ఇప్పుడు వర్షం పడేటువంటి పరిస్థితి ఉంది, ఒక గొడుగు తీసుకువెళ్ళండి అని చెప్పి చెప్తున్నాం. దీనివల్ల ఉపయోగమే కదా. మేము గొడుగు తీసుకువెళ్ళము, వర్షం పడదు అంటే అది మీ ఇష్టం. కనుక ఈ యొక్క సూచన ఇది అని మీరు అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. కొంత నమ్మక ద్రోహము జరిగేటువంటి నెలగా కనబడుతుంది ఈ యొక్క డిసెంబరు, నవంబర్, డిసెంబర్ రెండు నెలలు కూడా ధన నష్టము గోచరిస్తూ ఉంది. శత్రు వలన ఇబ్బందులు గోచరిస్తూ ఉన్నాయి. కొంత మీ ఆలోచన అనేటువంటిది మందబుద్ధిగా అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఎంతో షార్ప్నెస్గా ఉండేటువంటిది కొంత ఏదో డౌన్ఫాల్ అయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. అదేవిధంగా తల్లికి సంబంధించి ఏమైనా ఒక ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎదురయ్యే పరిస్థితి ఉంది. శుభకార్యాలు ఏమైనా జరిపించుకోనేటువంటి ఆలోచనలో కాస్త ముందు వెనక్కి వెళ్ళేటువంటి పరిస్థితి, అంటే కూతురు వివాహమా, కొడుకు వివాహమా, తప్పకుండా ఈ డిసెంబర్ నెలలో ముందుకు వెళుతుంది. కొంత సంతానానికి సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి డిసెంబర్ నెలలో తప్పకుండా బాగుండేటువంటి పరిస్థితి ఉంది. ధనధాన్య లాభాలు, వాహన సౌఖ్యము కనబడుతుంది. ఇక్కడ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వాహనం తీసుకోవాలి మీ ఆలోచన ఏదైతే ఉందో తప్పకుండా ఇది అమలులో పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే కలత్ర ఇబ్బందులైతే ఇరవైవ తారీఖు తర్వాత కనబడుతున్నవి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై తర్వాత మరలా భార్యాభర్తలలో ఇబ్బందులు, అదేవిధంగా కొంత కుటుంబ సమస్యలు, ముక్కు ముఖము తెలవని వారితో డబ్బులు ఇవ్వడం కానీ వారితో ఏమైనా కొంత కలహాలు పడినా కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. రావాల్సిన ధనము తప్పకుండా చేతికి అందేటువంటి పరిస్థితి ఉంది. కొంత ఈగో ఫీలింగ్ అనేటువంటిది పెరిగే పరిస్థితి కూడా కనబడుతుంది. కనుక ఇవన్నీ కూడా చూసుకొని సింహరాశి వారు ఓపికగా ఉండేటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ నివాసంలో మార్పు కూడా కనబడుతుంది. ఇక్కడ ఉంటున్నటువంటి స్థాన చలనము కనబడుతుంది. ఉద్యోగానికి సంబంధించినటువంటి వారికి తప్పకుండా ఒక ప్లస్ జరగబోతున్నది. గత ఐదారు నెలల నుండి కూడా మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పకుండా ఆల్రెడీ నవంబర్లో జరిగి ఉండాలి, లేదా డిసెంబర్లో ఖచ్చితంగా జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా జాతకంలో మనము జన్మించినటువంటి సమయానికి ఏర్పడేటువంటి లగ్నము దాన్ని బేస్ చేసుకొని చూసుకునేటువంటిదే వందకు వంద పర్సెంట్ కరెక్ట్ ఇక్కడ. ఎందుకంటే వ్యవహారిక నామం వేరే ఉంటుంది, జన్మనామం వేరే ఉంటుంది. మరి అప్పుడు ఏం చేయాలి? రెండూ చూడాలి, ప్రశ్నాశాస్త్రము చూడాలి జ్యోతిష్కులు. కనుక ఇలా ఏ ఒకటి మాత్రమే తెలుసు అన్నా కూడా ఇబ్బంది, మీకు సరైనటువంటి సమాధానం రాదు.
కనుక ఆ విషయాన్ని ఒకసారి మీరు అర్థం చేసుకొని సింహరాశి వారు కూడా ఖచ్చితంగా కూడా ఒకసారి రుద్రాభిషేకం చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ యొక్క డిసెంబర్ నెలలో రుద్రాభిషేకంతో పాటుగా పాలను డొనేట్గా ఇవ్వండి, మిల్క్ను డొనేట్గా ఇస్తూ ఉండండి. పెసర్లను పాలల్లో నానబెట్టి పక్షులకు ఆహారంగా ఇవ్వడం వల్ల సింహరాశి వారికి ధనము అభివృద్ధి అవుతుంది, మంచి ఆరోగ్యం పొందుతారు.